Medak M L A doctor Rohit Rao development vision ఉన్న లీడర్ అని, విజయ్ డైరీ డీడీ కార్యాలయం తరలిపోయిందని బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ టి చంద్రపాల్, మాజీ market committee chairman M Madhusudan రావులు తెలిపారు. బుధవారం మెదక్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ప్రజల దృష్టి మళ్లించేందుకు బీఆర్ఎస్ నేతలు కుట్ర చేస్తున్నారని, వారి కుట్రలను పటాపంచలు చేసే రోజులు ముందున్నాయన్నారు. యాభై ఐదు కోట్లతో త్వరలో మెదక్ పట్టణంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు వారు తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో ఎన్ని కార్యాలయాలు సిద్దిపేటకు, సంగారెడ్డికి తరలిపోయాయో బీఆర్ఎస్ శ్రేణులు చెప్పాలని డిమాండ్ చేశారు.
అభివృద్ధి ఏ విధంగా ఉందో చూపించాలన్న తపన ఉంది. తప్పకుండా మరి వారి నాయకత్వంలో ఇటు కాన్స్టిట్యున్సీ కానీ, ఇటు జిల్లా కేంద్రమైన మెదక్ పట్టణం కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి ఆశాభావం మేము వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి వారికి బీఆర్ఎస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వాస్తవాలు మాట్లాడండి, వాస్తవాలు తెలియజేయండి. ప్రతిపక్షం అనేది గట్టిగా ఉండాలి, ప్రతిపక్షం విమర్శించాలి, కానీ తప్పుడు విమర్శలు, తప్పుడు మాటలు మాట్లాడాల్సిన విధానం కాదు. మొన్నటికి మొన్న సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను, మెదక్లో రెండే రెండు రోజులు వాటర్ సప్లై బంద్ అవుతే రెండో రోజు నాడే వాళ్ళు మీటింగ్ పెట్టి, ప్రెస్ మీట్ పెట్టి నాలుగు రోజులుగా మెదక్ పట్టణం నీళ్ళు రావట్లని చెప్తూనే ఉన్నారు. మీ అందరికీ తెలుసు, దాదాపుగా రెండు వందల యాభై బోర్లు, ఒక ఐదు పదిహేను బోర్లు బంద్ ఉన్నా మిగతా బోర్లను నడిస్తే ట్యాంకర్ ద్వారా సప్లై చేసినాం. ఒక ఇబ్బంది ఎక్కడ జరిగింది? డబుల్ బెడ్రూమ్ ఇబ్బంది జరిగింది. మిగతా ఏ చోట కూడా ఇబ్బంది జరగలేదు. దాదాపు నలభై శాతం ప్రాంతం అంతా కూడా పాత దాని నుంచి వాటర్ ఇచ్చినాం. తెలియకుండా ఏదో అభాండాలు వేసి స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మేము మైలేజ్ చేరుకోవాలంటే తప్పుడు ప్రచారం చేయాలి, తమ్ముడు అన్నట్టు ఏదో వాళ్ళ జర్నలిజంతో తప్పుడు ప్రచారం చేసుకొని లబ్ధి పొందాలని ఆలోచన తప్ప మరొకటి కాదు. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, శకం ముగిసింది, అబద్ధాలతో కాలాన్ని గడిపేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వారికి నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా, అబద్ధపు మాటలు మానుకొని మంచి సలహాలు సూచనలు ఇవ్వండి. మేము కానీ, మా నాయకులు కానీ, మా అధినాయకులు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ తప్పకుండా మీ సూచనలు గౌరవించే దిశగా పనిచేస్తాం. ప్రతిపక్షం మాత్రమే మిమ్మల్ని విస్మరించాం. మీ సూచనలు సలహాలు తీసుకుంటాం, మంచి సలహాలు ఇవ్వండి, అభివృద్ధికి సహకరించి రండి. కేవలం ప్రచారం కొరకు వచ్చే స్థానిక ఎన్నికల్లో లబ్ధి జరుగుతుందన్న ఆలోచనతో తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం సహించేది లేదు.